హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. Good evening అండి అందరికీ. పింకీ టీవీ సౌండ్ ఆపమ్మా. నిన్న ఆరేసాను కదా బట్టలు, అవన్నీ ఆరిపోయాయి అన్నమాట. ఇంకా తీసి మడత పెట్టాలి. దసరా సెలవులు కూడా అయిపోతున్నాయి. పిల్లలందరూ ఇంకా స్కూల్కి వెళ్ళిపోవడమే. మనం ఎక్కడికి వెళ్తే మన వీడియో అక్కడికే వెళ్ళాలి. ఇంకేంటండి సంగతులు? ఏం చేసుకున్నారు పలహారాలు చెప్పండి. మేమైతే పొంగల్ తిన్నాము, పూజ చేసుకున్నాము. మా పింకీ హెల్ప్ చేసిందనమాట దేవుడి దగ్గర పూలు అవి సర్దడానికి. హాలిడేస్ కూడా అయిపోయాయి కదా, స్కూల్కి వెళ్ళే టైం అయింది. ఎల్లుండి నుంచి 3వ తారీఖు నుంచి స్కూల్ ఉంది పిల్లలకి. నాకైతే వాళ్ళు స్కూల్కి వెళ్తేనే హాయిగా ఉందండి, నిజం. వాళ్ళ ఇంట్లో ఉంటే బాగలేదు నాకు, వాళ్ళు స్కూల్కి వెళ్తేనే హాయిగా ఉంది. మర్చిపోయా, ఇదండి బ్యాంగిల్స్. కొంచెం పైకి పెడదాం అంటే స్టాండ్ ఏమో నా ట్రైపాడ్ ఇరిగిపోయిందండి బాబు. కొంచెం కొంచెం పైకంటే లేదు. బ్యాంగిల్స్ వేసుకున్నారా? అన్నీ కూడా 2 2 కలర్స్. నేను ఇలా వేసుకున్నాను అన్నమాట.
మర్చిపోయా, ఈ శారీ వచ్చేసి బాగుందా అండి? బాగుందా శారీ? ఈ శారీ వచ్చేసి నా పెళ్ళిదండి, నా పెళ్లి చీర. ఈరోజు నా పెళ్లి రోజు తెలుసా? కొంచెం ఎత్తుగా పెడదాం అంటే లేదు. ఈరోజు అయితే నా పెళ్లి రోజు తెలుసా? ఇది నా పెళ్లి చీర. మళ్ళీ కొత్తది ఎందుకు కొనడం, ఇది వేస్ట్ చేయలేం కదా, అసలే పిసినారులో. విష్ చేయండి అబ్బా నా వీడియో చూస్తే. ఈరోజు నా పెళ్లి రోజు. మా ఆయనకు కూడా నిన్నే గుర్తొచ్చింది. నాకు కూడా నిజంగా చెప్తున్నా, ఇన్ని టెన్షన్స్లో పెళ్లి రోజు అనేదే గుర్తులేదండి. నిన్న పొద్దున మా పింకీతో రేపు 1వ తారీఖు కదా అనుకుంటూ మా ఆయనుల్లా రేపు మమ్మీ పెళ్లి రోజు అంట, మా పెళ్లి రోజు కాదు, రేపు మమ్మీ పెళ్లి రోజు అని చెప్తున్నాడు. అలా ఉంటది. నాకైతే నిజంగా అండి నిన్న పొద్దున కూడా గుర్తులేదు, నిన్న మా ఆయన ఎత్తే వరకు నిజంగా గుర్తులేదు. ఒక గత 2-3 మంత్స్గా గుర్తులేదు. అక్టోబర్ 1 పెళ్లి రోజు వస్తుంది, ఏది గుర్తులేదు. టెన్షన్స్ ఉంటే ఏది గుర్తు రాదండి బాబు. ఇంక ఇప్పుడు కూడా పండగ అనేసి రెడీ అవ్వడమే. బాగుందా నా శారీ? నా పెళ్ళప్పుడు తీసుకున్నాను. ఇదే మన పెళ్ళి ఫోటో. ఎక్కడుందబ్బా? లోపల ఎక్కడ ఉంది? ఆల్బమ్ కూడా పైన ఎక్కడో ఉంది ఒక బ్యాగ్లో. ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను ఈ శారీ, నా పెళ్ళి ఫొటోస్. ఇంకా ప్రస్తుతానికి ఇద్దండి, బట్టలు మడతేస్తున్నా. చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి. మనకి ట్రైపాడ్ ఏమో విరిగిపోయింది. ఇందాక ఈ గేటుకి తగిలిచ్చాను, ఇప్పుడు ఆ గేటుకి తగిలిచ్చాను. మన ఫోను ఇంకొంచెం పైకి తగిలిద్దామంటే లేదేమి. ఏం కాదులేండి, నేనంటూ వీడియోలో ఉన్నాను కదా, చూడండి. అలాగే కూర్చొని ఉంటే ఒళ్ళు పట్టుకుపోతుందండి. ఏదో ఒకటి పని చేస్తూ ఉండాలి.
ఏంటోనండి ఈ మధ్య వ్యూస్ అయితే డౌన్ అయిపోయాయి నాకు. షార్ట్ వీడియోస్ అసలు మామూలుగా అయితే షార్ట్ వీడియోస్కి రెవెన్యూ అనేది ఉండదు, లాంగ్ వీడియోస్కే. షార్ట్ వీడియోస్ ఆపేద్దాం అనుకుంటున్నా. ఏంటంటే వాటి వల్ల మన లాంగ్ వీడియోస్ ఇంకా షార్ట్ వీడియోస్ మనం మాట్లాడుతూ చేస్తూ ఉంటాం కదా, మన యాక్టివిటీ, డైలీ యాక్టివిటీ, అవైతే రీచ్ అవ్వవంటండి లైవ్ వల్ల కానీ షార్ట్ వీడియోస్ వల్ల కానీ. అదే మూవీ సాంగ్స్ ఆపేద్దామని అనుకుంటున్నా. ఏంటంటే మనకి main videos, long videos, daily daily mini videos, mini vlogs. వినిపిస్తుందా? మళ్ళీ చెప్తాను. షార్ట్ వీడియోస్ ఉన్నాయి కదా, మూవీ సాంగ్స్, వాటి వల్ల మన లైవ్ వల్ల కానీ వీడియోస్ రీచ్ అవ్వవంట, ఎక్కువ వ్యూస్ అయితే రావంట. మరి అవి కాస్త తగ్గిద్దామని అనుకుంటున్నా. వాటి వల్ల నాకు లాంగ్ వీడియోస్ రీచ్ అవ్వట్లేదు ఎక్కువ. డైలీ వ్లాగ్స్ కానీ మినీ వ్లాగ్స్ 2 minutes అవి చేస్తాం కదా, అవి కానీ లాంగ్ వీడియోస్ కానీ నాకు ఎక్కువ రీచ్ అవ్వట్లేదు. మనకా లేస్తే రీల్స్ మీదకే పోతున్నా. అవైతే కొంచెం ఆపుదాం అనుకుంటున్నానండి. ఒక్క 2 వీక్స్ అయినా చూడాలి కదా. అవి ఆపితే ఇటు పక్క మనకి వ్యూస్ కొంచెం పెరుగుతాయేమో, కొంచెం డెవలప్మెంట్ ఉంటుందేమో చూడాలి. ఫేస్ లైవ్ అయితే నాకేందో పెద్ద ఇది లేదండి. వస్తే ఏమి ఎంకరేజ్ చెయ్యరు, బ్యాడ్ కామెంట్సే పెడతారు. ఎంకరేజ్ చేసే పని అయితే ఫేస్ లైవ్ పెట్టేదాన్ని, స్టార్టింగ్ నుంచి కంటిన్యూ చేసేదాన్ని.
అందుకే ఈ మూవీ సాంగ్స్ కూడా రీల్స్ కాస్త తగ్గిద్దాము, చూద్దాం. కొంచెం మనము ప్రయత్నిస్తేనే కదా. మనకు ఆ 2 రోజులు 3 రోజులు దాటితేనే రీల్స్ చేసేస్తూ ఉంటాం. దాని బదులు కొంచెం తగ్గించి రీల్స్, ఈ లాంగ్ వీడియోస్ మీదే, డైలీ వ్లాగ్స్ మీదే, మినీ వ్లాగ్స్, ఈ రెండింటి మీదే కొంచెం ఫోకస్ చేద్దాం అనుకుంటున్నా. మైండ్ పెట్టాలి. మరి మనం యూట్యూబ్ ఛానల్ పెట్టాం, సక్సెస్ అవ్వాలి కదండి. కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా వీలైతే, ప్లీజ్ వీలైతే సపోర్ట్ చేయండి, ఓకేనా? మనకు ఆ ట్రైపోడ్ లేదు, ఇప్పుడు బాగుందా పైకి? చక్కని తల్లి చుక్కల్లో నేను మడతేస్తాను, మా పింకీని తీసుకెళ్ళి సర్దమని చెప్తా. అమ్మా పింకీ, పింకీ, పింకీ. మా పింకీ ఏదో ఒకటి చేస్తా ఉంటది, ఏదో ఒకటి కదిలిస్తా ఉంటదండి వస్తువులు. మళ్ళీ నేను చేయలేదని ఇది. నేను మడతేసి ఇక్కడ పెడతా, సరేనా? లిప్స్టిక్ వేసింది అన్నమాట, విరక్కొట్టేసింది. నేను విరక్కొట్టలేదు అనిద్ది. నువ్వు విరక్కొట్టలేదులే, సరే సరే. ఇదిగోండి మా పింకీ. హాయ్ పింకీ, హాయ్ చెప్పు పింకీ. కొంచెం నేను మడతేస్తుంటా, లోపల పెట్టు సరేనా? అవి తీస్తే ఇవి పెడతా. ఇలా ఇక్కడికిక్కడే మడతేసుకున్నాం అనుకోండి, కొంచెం ఈజీగా అయిపోతుంది. లోపలికి తీసుకెళ్ళి ఒక చైర్లో పెట్టామనుకోండి ఒక చోట, ఒక్కొక్కసారి అవి కదలవు, అక్కడే ఉండిపోతాయి. ఎవరే బద్ధకంగా అయిపోతాం. అదే మడతేసిన కాడికి ఇక్కడే మడతేస్తే పోలే.
ఈ మధ్య మా తేజు ఒక్క పని కూడా చేయట్లేదు, హెల్ప్ చేయట్లేదు నాకు. అందుకే మా పింకీని రిక్వెస్ట్ చేస్తూ మా పింకీకే చెప్తున్నా, ఎవరో ఒకరు చేయాలి కదండి. మొత్తం పని మన మీద పడిపోతే ఇంక వాళ్ళ పని ఏం నేర్చుకుంటారు చెప్పండి. ఇంట్లో పని కూడా నేర్చుకోవాలి. ఒకరి మీద డిపెండ్ అవ్వడం పిల్లలకి నేర్పించకూడదు. ఇలాంటి పనులు అందుకుంటూ ఉంటే రేపటి రోజున గబుక్కున వాళ్ళకి ఏ అవసరం వచ్చినా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలగాలి. ఒక్కోసారి చిరాకు వస్తుంది, చేసిన పనులే చేయడం, చేసిన పనులే చేస్తూ చేస్తూ రోజుల తరబడి చేయాలంటే ఎంత కష్టం చెప్పండి. కొంచెం ఇంట్లో వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. పొద్దున్నుంచి రాత్రి దాకా ఒకటే పని చేసుకుంటూ పోవడం అంటే మాటలా. కొంచెం అప్పుడప్పుడు ఎవరైనా అందుకుంటే చిన్న చిన్న పనులు కొంచెం బాగుంటది. నీ డ్రెస్ ఎట్టుంది?
ఆయన వస్తున్నాడు. ఏంటి ఆడే ఉన్నావు?
తేజు, తాళం ఉందిరా కిందది.
నేను ఇస్తా కదా పింకీ, పడతావు పింకీ. మా పింకీ ఉల్లా ఏయో ఒకటి వెరక్ కొడతా ఉంటది వస్తువు.
తేజు.
చెప్పు,
ఏందమ్మా?
ఏం కావాలి ఏంటి?
ఆకలి అసలు అన్నం కావాలి.
తిను అన్నం, ఎవరు వద్దన్నారు?
ఏ తేజు,
నువ్వే రాలేదుగా పింకీ, నువ్వు చేయలేదు పింకీ అది.
తాళం. డాడీ, ఏయ్.
<laughs> ఇస్తా పింకీ ఇస్తా. నా వీడియో చెడగొడుతుంటారు వచ్చి. వీడియోలోకి రా మాట్లాడు అంటే మాట్లాడు, కానీ మా ఆయన చూడండి సడన్ గా వస్తే పాస్ బటన్ నొక్కామనుకోండి, మాట ముందుకి యాక్షన్ వెనక్కి ఇలా వస్తుందండి. కంటిన్యూగా వీడియో తీసుకుంటేనే బాగుంటది. వీడియోకి కోఆపరేట్ అయితే చెయ్యరు కానీ వీడియో జడగొడతారు వచ్చి. ఇప్పుడు తింటున్నాడు అన్నం, ఇట్లా ఉంటది. టైం ఎంత? టైం ఎంత అయ్యింది? 4:30 అయింది అనుకుంటా. ఈవినింగ్ 4:30 అండి. మర్చిపోయి మీకు చెప్తున్నా ఇప్పుడు తింటున్నాడు అన్నం అని. నేను చెప్తేనే కదా తెలిసేది. 4:30 ఈవినింగ్ ఇప్పుడు తింటున్నాడు మా ఆయన అన్నం. నేను పింకీ తిన్నాము అన్నము. బాయ్ ప్రదీప్, నేను పింకీ తిన్నాము, నువ్వే తినాల్సింది. మళ్ళీ మాకు అనుకుంటావేమో కర్రీ నీకే. పింకీ ఆ సందులో బట్టలు తీసుకురామ్మా, పింకీకి పని చెప్తున్నానండి, చెయ్యాలి అటు ఇటు తిరుగుతూ. ఉన్న కాడే ఉండిపోవడం, అలా ఆగిపోవడం, బద్ధకము అవి నేర్పించకూడదు పిల్లలకి. ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వడం ప్రతి పనికి, ప్రతి అవసరానికి అలా నేర్పించకూడదు. ఈ మధ్య మా పింకీ చేస్తుందిలేండి పని. ఇలా టైం పాస్ అవుతుంది నాకైతే. వెహికల్స్ వెళ్తూ ఉంటాయి అప్పుడప్పుడు, కింద మా ఆయన కాకి గోల, అవన్నీ టైం పాస్ అవుతుంటాయి. ఓజీ మూవీ మేము వెళ్ళామండి, మీరు వెళ్ళారా? ఓజీ మూవీకి వెళ్ళారా చెప్పండి. వెళ్ళండి, చాలా బాగుంది మూవీ అయితే.
సువి సువి సువాలా సూదంటూ రాయే పిల్ల, మళ్ళీ మళ్ళీ చూసేలా నచ్చావే చాలా చాలా. సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, గువ్వ మువ్వ సవ్వాడల్లే నవ్వాలమ్మ, సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, గువ్వ మువ్వ సవ్వాడల్లే. కమల్ హాసన్ గారి స్టెప్ వెయ్యాలి కదా, వేయకపోతే ఎలా చెప్పండి? నాకు మీరు తప్ప ఎవరున్నారు చెప్పండి కబుర్లు చెప్పుకోవడానికి? చెప్పండి. అందరు ముచ్చు మొహాలు వేసుకొని మాట్లాడుతుంటారు. వాళ్ళ మాటలు నేను వినాలి కానీ నా మాటలు ఎవరు వినరు. నన్నేందో దెయ్యాన్ని భూతాన్ని చూసినట్టు చూస్తుంటారు తెలుసా? నిజమండి, మా అమ్మ కూడా అంతే, నన్నేదో దెయ్యాన్ని భూతాన్ని చూసినట్టు చూస్తుంది. ఆ మాటలే వినాలి కానీ నా సోది విందే. ఓ చీరలు మడత వేయాలంటే భలే కష్టం. మళ్ళీ మళ్ళీ చూసేలా నేను మడతేసి ఇస్తున్నా కదా, ఇగో ఇక్కడ రెడీగా ఉంది, నీకెందుకు కష్టం చెప్పు. నువ్వు అలా తీసుకెళ్ళి కబోర్డ్లో పెట్టే చాలు. నేస్తమా ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా, అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా.
అయిపోయినాయా? ఇంతేనా? సందులో లేవా? అమ్మా, మొత్తానికి బట్టలు మడతేయడం, మా పింకీ హెల్ప్ చేసేలేకే కబోర్డ్లో పెట్టేయడం అయిపోయింది. ఈ మధ్య మా తేజు పనే చెయ్యట్లేదండి, చేయటల్లా. ఇదివరకు వద్దు అన్నా చేసేవాడు వాడు పని. ఇప్పుడు చెయ్యమని రిక్వెస్ట్ చేసిన 10 సార్లు చెప్పినా చెయ్యట్లా. ఓకే అండి, మా వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చెయ్యండి అబ్బా, సపోర్ట్ చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి. Please support me guys. Guys, hi guys, hi guys, నేనండి Uppal Balu. Bye, good evening అందరికీ. టీ కాఫీ తాగారా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా శారీ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి, ఓకేనా?